లింగాపురం పక్కనే మైదుకూరుకు పోయేటప్పుడు లింగాపురం అనే రోడ్డు మీదనే ఊరందరికీ తెలుసు మన ఊరోళ్ళకు. ఆ లింగాపురానికి పక్కనే ఎడం వైపున తాళ్ళమాపురం గ్రామ పంచాయతీ లేకొస్తుంది, తాళ్ళమాపురం గ్రామ పొలం లేకొస్తుంది. కానీ లింగాపురం మెయిన్ రోడ్డు 29 ఎకరాల భూమి. ఈ 29 ఎకరాల భూమిని ఎప్పుడో 1985లోనే కొంత భూమి ఫ్లాట్లుగా విభజన చేసి ఈ ఊర్లో ఉండే అనేక రకాల కులాలకు మతాలకు సంబంధించిన వ్యాపారస్తులు ఫ్లాట్లుగా కొని ఉండారు. ఇకపోతే తక్కిన భూమి ఒక 16 ఎకరాలు, 16 నుంచి 17 ఎకరాల భూమి. ఈ భూమిని ఎకరా 4 నుంచి 5 కోట్ల రూపాయల ధరతో, ఎకరా 4 నుంచి 5 కోట్ల రూపాయల ధరతో నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు కొన్నారు. అంటే దాదాపుగా ఒక 80 నుంచి 80 కోట్ల రూపాయల వరకు పెట్టి కొన్నారు. ఎకరా మీద ఒక 50 లక్షలు 60 లక్షలు ఖర్చు పెట్టి దాన్ని వెంచర్గా తయారు చేస్తా ఉన్నాడు. ఆయన కాంపౌండ్ వాళ్ళంతా కట్టినాడు. అంటే మొత్తం మీద ఆయన డబ్బు 100 కోట్ల రూపాయల పెట్టుబడి. ఆయన వ్యాపారం సజావుగా చేసుకునే క్రమంలో కొన్ని తర్వాత వరదరాజులరెడ్డి గారు గెలుస్తానే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన ఎమ్మెల్యే అయితానే ఈ భూమి మీద కన్నుబడింది ఆయన కుమారుడు కొండారెడ్డి. ఇందులో మనము అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసుకోవచ్చు అని చెప్పి భావించి ఆ భూమి దగ్గరికి పోయి ఇది చెరువుకు సంబంధించిన భూమి అని చెప్పి దాని మీద ఒక ప్రకటన చేసినాడు. ఆయన ఒక మరక వేసినాడు, ఒక మచ్చ పెట్టినాడు దానికి, ఇది చెరువుకు సంబంధించిన భూమి అని చెప్పి. ఆ తర్వాత నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు ఆ భూమికి సంబంధించిన అనుమతుల కోసం ఆర్డీఓ గారిని కలిస్తే ఆర్డీఓ గారు చెప్పిన మాట, మీరు ప్రొద్దుటూరుకి వెళ్ళి ఎమ్మెల్యే గారితో వరదరాజులరెడ్డి గారితో మాట్లాడుకొని వారి కుమారునితో మాట్లాడుకొని నాకు అక్కడి నుంచి ఫోన్ వస్తే దీనికి సంబంధించిన అనుమతులు నీకు ఏం కావాలో ఇది చేస్తా, లేకపోతే ఇది చెరువు భూమి అని చెప్పి ఆయన ఫిర్యాదు చేసి నిలబెట్టినాడు అని చెప్పి అవినీతి కార్యక్రమాన్ని, అక్రమ సంపాదనకు మార్గం. అక్కడికి కూడా నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు ఇది చెరువుకు సంబంధించిన భూమి కాదు సార్, 1923 సంవత్సరంలో బ్రిటిష్ గవర్నమెంట్లో 1923 సంవత్సరంలోనే ఇది చెరువు భూమి కాదు అని చెప్పి, ఇది పట్టా ల్యాండ్ అని చెప్పి ఆనాటి కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చిన ఇదిగో ఈ డాక్యుమెంట్స్ అని చెప్పి అందుకు సంబంధించిన అన్ని చెప్పినా కూడా ఇది చెరువు భూమి అని చెప్పి మేము మచ్చ వేసినాం, నీకు ఏదైనా అనుమతులు కావాలంటే ఆర్డీఓ చేయాలంటే మేము చెప్తే చేయాలి. వరదరాజులరెడ్డి గారి దగ్గర పలుమార్లు పోయి సుధాకర్ రెడ్డి కలిసినా ఆయన ఇది చెరువు భూమి అని చెప్పి ఆయన మాట్లాడు, ఇది కాదు సార్ చెరువు భూమి అని చెప్పినా గానీ ఆయన వినడు. అంటే ఆయన ఉద్దేశం నా కుమారునితో మాట్లాడుకో, నా కుమారునితో మాట్లాడుకో, నా కుమారుడు చెప్తే ఓకే. ఇంకా దీనికి మళ్ళీ ఒక మధ్యవర్తి కావాలా, వీళ్ళ మధ్యలో మధ్యవర్తి, ఆ మధ్యవర్తి రిటైర్డ్ ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డి, వరదరాజులరెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు కావాల్సిన వాడు. ఆయన మధ్యవర్తి. విధిలేని పరిస్థితుల్లో వారి కప్పం కట్టకపోతే కుదరదు కాబట్టి కొండారెడ్డి దగ్గరికి పోయి వ్యాపారం చేసుకొని బేరసారాలు కుదిరితే కొండారెడ్డి గన ఓకే అంటే గన అప్పుడు ఈయన వరదరాజులరెడ్డి గారు మొదటి ఎమ్మెల్యే ఆర్డీఓకి చెప్పి అనుమతులు. ఇది వ్యాపారం. కానీ ఇక్కడ తండ్రి కుమారులు అట్లా కాదు. స్పష్టంగా మంచిగా ఉండే భూమికి, ఏమాత్రము పేరు పెట్టడానికి అవకాశం లేని మంచి భూమికి ఇది చెరువు భూమి అని చెప్పి ఒక నింద మోపి, ఒక మచ్చ వేసి మంచిని చెడు చేసి కప్పం కట్టిన తర్వాత చెడు మంచి అవుతుంది.
నిన్నటి దినము రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఒక ల్యాండ్ విషయం తెలియజేస్తా తాళమాపురం గ్రామ పొలంలో 29 ఎకరాలు ల్యాండ్ వరదరాజులరెడ్డి గారు దాని మీద పిటిషన్ పెట్టినారు. మళ్ళా మధ్యలో వచ్చి భాస్కర్ రెడ్డి అనే బ్రోకర్ డీల్ సెట్ చేసి కొండారెడ్డికి 10 కోట్లు, 15 కోట్లు, 15 కోట్లు కొండారెడ్డి అడుగుతున్నాడు. వాళ్ళు 5 ఇస్తామన్నారు, మధ్యలో ఆడికోసారి తెగుతుంది. వాస్తవంగా ఇది ఈనాటికి కూడా RSR లో చెరువు భూమి అని ఉంది, ఫీల్డ్ మ్యాప్స్ లో చెరువు అనే ఇండికేషన్ ఉంది. దాన్ని బహుశా ఇది 1919 నుంచి ఉంది, 27 మధ్యలో ఇలా 27లో అటుంటే దాని తర్వాతను ఈ ల్యాండ్ ను కన్వర్ట్ చేసి తర్వాత మళ్ళా కొంతమందికి అసైన్ చేసినారు ల్యాండ్. 1985 నుంచి ఎమ్మెల్యే గారు ఆడున్నప్పుడు అది అప్పటిదాకా రైటు, ఇప్పుడు ఎందుకు తప్పైంది అంటే అప్పుడు ఎవరు వాళ్ళు వ్యాపారం చేయలే, అప్పుడంతా ఎవరు బుద్ధి ఉన్నట్టు వ్యవసాయం చేసుకుంటున్నారు, ఎవరు ఎవరు భూమిలో మనకి తెలియాల్సిన పనిలే. అక్రమము జరిగింది అని తెలిసిన తర్వాత దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వ స్థలాలను అన్యాక్రాంతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా ఆయనకు ఉంటుంది. కాబట్టి ఇది ఈ భూమి అన్యాక్రాంతమవుతుంది, వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ పార్టీ వాళ్ళు ఈ విధంగా ఆక్రమణలు చేసి ప్రభుత్వ భూములు ప్లాట్లు వేసి అమ్ముకునే దానికి వ్యాపారాలు చేస్తున్నారు, దీన్ని నిరోధించండి, దీని మీద ఎంక్వైరీలు చేయండి అని చెప్పి ఎమ్మెల్యే గారు పిటిషన్ పెట్టినారు. ఆ పిటిషన్లో భాగంగానే ఎంక్వైరీ స్టార్ట్ అయింది, ఆల్రెడీ జరుగుతూ ఉంది. ఈ పిటిషన్ ఎప్పుడైతే పోయిందో ఎస్ నిమ్మకాయల సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి మా దగ్గరకు వచ్చినాడు. అసలు మొట్టమొదటి పిటిషన్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే దీంట్లో ఈయన ఎందుకు నిమ్మకాయల సుధాకర్ రెడ్డికి ఉంది, శంకర్ రెడ్డికి ఉంది, డాక్టర్కి ఉంది, వాళ్ళ భూమి ఉంది అని చెప్పినాడు. వాళ్ళ భూమి కాదన్నా, మీ అన్నకు కూడా ఉంది కదా. మీ అన్నకు ఒక 6 ఎకరాలు ఆల్రెడీ ప్లాట్లు వేసి అంతకుముందు ఎప్పుడో వస్త్రభారతిలో వాళ్ళు కొనుక్కున్నారు ప్లాట్లు ఓనర్లు, ఇంకొకరు కొనుక్కున్నారు ప్లాట్లు ఓనర్లు అన్నారు. వస్త్రభారతి ప్లాట్లు ఓనర్లు ఇంకొకరు ప్లాట్లు ఓనర్లు కాదు, ప్లాట్లు కొని ఆల్రెడీ ఎప్పుడో చేసిన వెంచర్ ఆడ ఉంటే ఆ వెంచర్లలో కొంతమంది అది అన్యాక్రాంతమై కొంతమంది ఆ దాంట్లో ఓనర్లు ఎవరో తెలియకుండా ఉంటే అట్టాటి ఓనర్లు యాన్నో కొంతమందిని పట్టుకొచ్చుకున్నావు, కొంతమందిని ఆక్రమించుకున్నావు. కొన్ని లింగాపురము, మూలారుపల్లె ఎస్సీలు దాంట్లో ఉంటే వాళ్ళకంటే అనుభవంలో ఊరికి ఆక్రమంలో మాత్రమే ఉన్నారు, వాళ్ళకేం రికార్డ్ ఏం లేదు వాళ్ళ దగ్గర. అట్లాంటి వాళ్ళ దగ్గర మీద డబ్బు తీసుకొని అగ్రిమెంట్లు రాయించుకొని ఆ భూమిని కూడా ఆక్రమించుకొని దాన్ని కూడా ప్లాట్లు చేయాలని ఉండవు. అది కూడా ఈ భూమి పక్కనే, ఈ భూమి ఓనర్లు కూడా కొంత భూమి అమ్మినా ఆ ప్లాట్లలో కొంత వీళ్ళే తీసుకొని మళ్ళీ మీ అన్నకు డబ్బు ఇచ్చినారు. ఆల్రెడీ మీ అన్న ఎంత ఖర్చు పెట్టినాడో ఆమె డబ్బు వేసేసుకున్నాడు, అయిపోయింది. సఫరర్స్ ఎవరున్నా మిగతా వాళ్ళు మీ అన్నకు నష్టం కూడా లేదు. ఇది మళ్ళీ ఇంకొక 6 ఎకరాలు దాని పక్కన ఉంది. ఇప్పుడు ఇంకా అన్యాక్రమం చేసుకుని ఇది ఎంత సక్రమంగా జరిగితే మీ అన్న మళ్ళీ చేసుకోవాలనేది అగ్రిమెంట్లు చేసుకుని ఎస్సీల దగ్గర తీసుకొని ఆ ప్లాట్లు కూడా అమ్ముకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆ భూమి ఎవరి దగ్గర ల్యాండ్ ఓనర్లు ఎవరైతే సగం కొంతమంది ఒరిజినల్ అయితే కొంతమంది డూప్లికేట్. తులము ప్రాణం ఇచ్చి దాన్ని ఆక్రమణ చేసుకుని ఉండేది తీసుకునేటి అవి చేసుకుని మళ్ళీ నువ్వు వ్యాపారం చేయాలనేది మీ అన్న చేస్తున్నాడు. కాబట్టి నీకు ఇన్ని కరెక్ట్ గా సర్వే నెంబర్లతో సహా కొలతలతో సహా నీకు మొత్తం తెలుసు. నువ్వు దీన్ని ఇప్పుడు కూడా మళ్ళీ దాన్ని వ్యాపారం చేయాలా లేకపోతే మీదికి రాకుండా చూసుకోవాలనే ఉద్దేశంతోనే నువ్వు ఇవన్నీ ప్రెస్ మీట్లు పెట్టి కవర్ చేసేదానికి ప్రయత్నం. నీ భాగవతం మొట్టమొదటి నుంచి ఎట్టెట్ట చేసినావని ఊర్లో ఎవరిని అడిగినా కూడా తెలుస్తుంది. కొండారెడ్డి కమిషన్ తీసుకున్నాడు, కొండారెడ్డి వ్యాపారం చేసినాడు, కొండారెడ్డి కోట్లు సంపాదించాడు. డబ్బు సంపాదించాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది జీవితంలో. ఎందుకంటే డబ్బు సుఖమైన జీవితాన్ని ఇస్తుంది అనేది అందరూ అనుకుంటున్నారు కాబట్టి జీవితాన్ని సులభతరం చేస్తుంది. దానికి కావాలని నా ప్రయత్నం నేను ఎన్నైనా చేస్తా. నైతికంగా ఈ తప్పు చేసినాడని నువ్వు రుజువు చేయి, ఏ శిక్ష అయినా సిద్ధంగా ఉంటాం కదా. ఇవాళకి ఎవరిదైనా ప్రొద్దుటూరులో ఎవరైనా ఏ వ్యాపారస్తుని దగ్గరైనా ఇది ఇంత డబ్బు కావాలని చెప్పి అడిగినట్టు మీకు ఎవరైనా తెలుసా? పోనీ మీకు ఎవరికైనా తెలుసా? ఎందుకంటే మీరు సమాజంలో మీరు అందరి దగ్గర తిరుగుతుంటారు. నేను కమిషన్ అడిగినట్టుగా ఎవరైనా ఒక పావులా నాకు కమిషన్ ఇచ్చినట్టుగా ఏ ప్రాథమిక ఆధారమైన కూడా, పోనీ అనుకునే దానికైనా కూడా వీళ్ళు ఎవరైనా ఈ శెట్టి గారిని అడిగినారని కానీ, లేకపోతే ఈ రెడ్డి గారిని అడిగినారని, ఈ ప్లాట్ల ఓనర్లు అడిగారు కానీ, ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ లో ఎవరినైనా డబ్బు అడిగినా, ఈ బ్రాందీ షాపులను అడిగినా, ఈ ఇసుక తోలుకునేటోళ్ళని అడిగినామని కానీ ఎవరినైనా అడిగినట్టుగా మీకు ఎవరైనా సమాచారమైనా ఉందా? కమిషన్ ఏం లేకుండా అభూత కల్పనలు, గోబెల్స్ ప్రచారం ఎందుకు చేస్తున్నారు?
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.